అందరూ ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నాం. సో మీరందరూ కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రైడే వీడియోస్. అండ్ ఇంకా ఇవాళ అయితే కొంచెం షాపింగ్ ఏమేం చేసినాం అనేది ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఇదిగోండి, పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయింది. సో మార్నింగ్ రొటీన్స్ ఇంకా అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లక్కీ కూడా టిఫిన్ చేసేసి ఇదిగోండి ఇక్కడ కూర్చుంది. ధీరజ్ అయితే ఇంకా మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇవాళంతా దేవుడి పాఠాలు, క్లీనింగు, ఈ పని అంతా అన్నమాట. సో ఇవాళ అయితే ఫుల్ లేట్ అయింది, ఆల్రెడీ కొంచెం లేట్ అయింది. ఇంకా దేవుడి పటాలన్నీ, పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నప్పుడు కొంచెం లేట్ అవుతుంది ఆబ్వియస్లీ. సో ఇలాగా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇదిగో ఇంకా వంట కూడా మార్నింగే చేసేసాను నేనైతే. ఇవాళ టమాటా పచ్చిమిర్చి కర్రీ అండ్ రైస్. ధీరజ్ కూడా టిఫిన్ ఏం వద్దన్నాడు, దోశ పిండి ఉంది కానీ వద్దన్నాడు. ఇంకా అందుకే ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, డైరెక్ట్ లంచ్. సో మేము లక్కీ తినేసింది ఆల్రెడీ అన్నము, ఇంకా నేను కూడా తినలే, ఇంకా పూజ ఇప్పుడే అయిపోయింది. సో ఇది ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే హేమలత అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర శారీ తీసుకున్నాను. ఇదిగోండి. సో శారీ అయితే బాగా వచ్చింది, క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. సో మా అడ్రస్ కనిపించకుండా క్లోజ్ చేద్దాం. సో ఇలాగా. అండ్ ఇదిగో ఈ శారీ తీసుకున్నాను నేను, 650 పడింది. సో ఎవరైనా తీసుకున్నారా కామెంట్ చేయండి. ఇది సో రానున్న శ్రావణ మాసంలో యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నా. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది మొత్తం. బాగుంది, క్లాత్ అయితే బాగుంది, సింపుల్గా బాగుంటుంది పూజలకి ఎప్పుడైనా కట్టుకోవడానికి అలాగా. ఇది వచ్చేసి పళ్ళు, చిన్నగా వచ్చింది పళ్ళు. క్లాత్ వచ్చేసి లైట్ సిల్క్ మిక్స్ లాగా ఉంది. సో ఏం క్లాత్ అంటారో నాకు కూడా తెలియదు, కానీ ఓవరాల్గా అయితే ఇది శారీ ఇలా వచ్చింది. బాగుందా? రెడ్ కలర్ శారీ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. 650 రూపీస్ ఇదైతే విత్ షిప్పింగ్ అన్నమాట. సో అలాగా, బట్ బాగుంది, చిన్న చిన్న అకేషన్స్కి అలా కట్టుకోవడానికి బాగుంది. అండ్ ఇంకా రీసెంట్గా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కోరికలో ఒక శారీ తీసుకున్నాను కదా, బట్ నిజంగా చెప్తున్నాను నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఎందుకు ఈ మధ్య యూట్యూబ్లలో ఏ శారీస్ కూడా ఎక్కువ ఎక్కువ తీసుకునేవి కూడా చూపించట్లేదు, ఎందుకంటే థ్రిల్లింగ్ ఉండట్లేదు. అయినా యూట్యూబ్లో ఒక్కసారి కట్టిన శారీ ఇంకోసారి కట్టాలనిపించట్లేదు, అది ఎందుకో మరి తెలియదు. ఈ శారీ కాస్ట్ కూడా నాకు రీజనబుల్ అనిపించింది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 599 రూపీస్. ఇదిగోండి 599 రూపీస్ ప్రైస్. బట్ నిజంగా చెప్తున్నాను, లక్కీకి నిద్ర వస్తుంది, లక్కీకి నిద్ర వస్తుంది. ఇప్పుడే తిన్నది కదా. ఓకే ఓకే పడుకోబెడతా. లక్కీ నిద్ర వస్తుంది, ఇక్కడ చూడు నిద్ర వస్తుంది తల్లి. ఏం పనికి వెళ్ళావు రాత్రంతా నువ్వు? అమ్మని ఓయమ్మో. ఫస్ట్ లక్కీని పడుకోబెడదాం, ఈ శారీ తర్వాత చూపిస్తా. ఫస్ట్ లక్కీని పడుకోబెట్టిన తర్వాత శారీ. లక్కీని అయితే లోపల పడుకోబెట్టేసిన, నేనేమో శారీ చూస్తున్నా, అదేమో ఇట్లా లోపల పడుకోబెట్టిన. అండ్ ఇందాక చెప్పాను కదా, ఇదే శారీ అన్నమాట, 599. బట్ నాకైతే నిజంగా లెనిన్ కాటన్ లాగా ఉంది, బాగా వచ్చింది శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు పెద్దగా రాలేదు, చిన్నగానే వచ్చింది పళ్ళు, ఇంతే ఈ పాటే పళ్ళు వచ్చింది. అండ్ ఓవరాల్గా శారీ అంతా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. బాగుంది కదా. కిసాన్లో తీసుకున్నాను. మళ్ళీ అక్క ఎక్కడ తీసుకున్నాను అని అడుగుతారు. కిసాన్లో తీసుకున్నాను. నేను ఏదైనా ఆన్లైన్లో శారీ తీసుకోవడం హేమలత అక్క దగ్గర తీసుకుంది ఫస్ట్ టైం. ఆన్లైన్లో నేను శారీస్ ఎప్పుడూ తీసుకోలేదు, ఎందులోనూ తీసుకోలేదు, ఫస్ట్ టైం అది తీసుకున్నాను. సో నేను ఎందుకంటే నాకు ఎందుకో నమ్మకం అనిపించదు శారీస్ మీద, ఎందుకో నేను డైరెక్ట్గా షాప్లో వెళ్ళి చూసి తీసుకుంది నాకు మంచిగా అనిపిస్తుంది. బట్ ఇదిగోండి ఈ శారీ చూడండి, కిసాన్ తీసుకున్నాను నేను. కోరుట్లకి వెళ్ళినప్పుడు, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మొన్న కిసాన్లో తీసుకున్నాను. నేను ఇప్పటివరకు ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నా. ఇది బ్లౌజ్ బాగుంది కదా, సింపుల్గా చాలా బాగా వచ్చింది శారీ అయితే. ఇందులో కలర్స్ కూడా చాయిస్ ఉండే, బట్ నేను కొంచెం డార్క్ కలర్, నేను మాకు ఇద్దరం సేమ్ తీసుకున్నాం. ఇంకా బ్లౌజ్ అవన్నీ స్టిచ్చింగ్ చేపించలేదు. ఇది ఓవరాల్గా శారీ లుక్ అయితే నాకు బాగా నచ్చింది, ఏమో బాగుంది, షైనింగ్ కూడా బాగా వచ్చింది, వర్తబులే అనిపించింది. 599 నుంచి 600 రీజనబుల్ అనిపించింది నాకు. ఇది కూడా 599 కిసాన్, ఓకేనా. అండ్ అక్క మరి నువ్వే తీసుకున్నావు, మరి పిల్లలకి తీసుకోలేదా అని కూడా మీకు డౌట్ రావచ్చు. పిల్లలకి కూడా తీసుకున్నాను. లక్కీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందే నేను మొన్న 2 ఫ్రాక్స్ తెచ్చాను, మళ్ళీ తీసుకొచ్చాను. సో ఇదిగోండి లక్కీ కోసం తీసుకున్న ఫ్రాక్. నేను ఎక్కువగా లక్కీకి డార్క్ కలర్ ఎందుకు తీసుకుంటానంటే, లక్కీ ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు మీద పడతా ఉంటుంది కదా, అందుకనే మ్యాక్సిమం నేను డార్క్ కలర్సే తీసుకుంటాను. బట్ వైట్లో క్రీమ్లో చాలా బాగుంటాయి, కానీ ఏం చేస్తాం, ఒక్కసారి టీ మరకలు పడ్డా ఏది పడ్డా మళ్ళీ అసలు చూడడానికి బాగోదు. అందుకే ఎక్కువగా డార్క్ కలర్ తీసుకుంటాను నేను. లక్కీకి మెయిన్ రీజన్ తీసుకోవడానికి ఇదే. బాగుంది క్లాత్. ఇది వచ్చేసి కూడా 1000 అంటే 1100కి 2 1+1 ఆఫర్ ఉంది. 1+1 ఆఫర్ అంటే 550 పడింది. ఇది ఒకటి బాగుంది. క్లాత్ కూడా కాటన్ క్లాత్, ఎక్కువ సాఫ్ట్గా ఉండేటట్టు తీసుకుంటాను నేను ఎప్పుడైనా కానీ. పాపకి ఇరిటేషన్ అవ్వద్దు, ఆమె ఎంతసేపు అయినా క్యారీ చేయడానికి ఈజీగా కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి ఇలా తీసుకున్నాను. బాగుందా లేదా కామెంట్ చేయండి. అండ్ ధీరజ్కి మొన్న రీసెంట్గా గోవాకి వెళ్ళినప్పుడు చాలా తీసుకున్నాము, ఇంకా అందుకనే ధీరజ్కి పెద్దగా ఏం తీసుకోలేదు. సో లక్కీకి ఇంకో ఫ్రాక్ తీసుకున్నాను నేను, ఇదిగోండి.
ఎందుకో ఇదే చెప్తున్నాను కదా, డార్క్ కలర్స్ తీసుకోవడానికి రీజన్ ఇది. బాగుంది కదా ఫ్రాక్. ఇది వచ్చేసి తీసుకున్నాను. ఇది కూడా సేమ్ అదే రేట్, దానికంటే ఎక్కువనే 550 పడింది ఇది. 550 600, 1199కి 2 అంటే 3, సారీ 3 ఉన్నాయి 1199కి. సమ్ ఎంతో ఇంకా 1200కి అలా 400 పడ్డది అనుకుంటా ఇదైతే. బట్ బాగుంది క్లాత్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నేను కూడా రేట్లు చెక్ చేయలేదు. సో బిల్లింగ్ అయిపోయినాక ఇంకా ఆటోమేటిక్గా తీసుకొచ్చుకున్నా. అండ్ ధీరజ్ కూడా ఇదిగో ఈ షార్ట్స్ తీసుకున్నాను. ఆ ఫ్రాక్స్ కంటే ఈ షార్ట్స్ కాస్ట్లీ ఉన్నాయి ఇంకా, ఎందుకో కొంచెం బాగుంది, క్వాలిటీ బాగుంది. 2 షార్ట్లు అయితే తీసుకున్నాను ధీరజ్కి. ఇంకా షాపింగ్ చేయాలి చాలా ఉంది, ముందు ముందు పండగలు మంచి మంచి కార్యక్రమాలు అన్నీ రాబోతున్నాయి. ఇంకా ఇంట్లో అంటే ఇంటి వర్క్ నడుస్తుంది కదా, దానికి సంబంధించిన షాపింగ్ కూడా చేయాల్సింది ఉంది. కానీ ప్రస్తుతానికైతే ఇది చేశాను. షాపింగ్ ఏం పెద్దగా ఏం ఈ మధ్య ఏం పెద్ద షాపింగ్ అయితే ఏం చేయలేదు. మొత్తానికి ఇది ఎలా అనిపించాయి, శారీస్ ఎలా ఉన్నాయి, లక్కీ ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో పక్క లైక్ చేయండి. Thank you very much for watching.